తెలిసిన వారికి దేవుడితడే వలవని దుష్టుల వాదములేలా. తెలిసిన వారికి దేవుడితడే వలవని దుష్టుల వాదములేల. పురుషుల లోపల పురుషోత్తముడు నరులలోన నారాయణుడు. పురుషుల లోపల పురుషోత్తముడు నరులలోన నారాయణుడు. పరదైవములకు పరమేశ్వరుడు వరుస మూడులకెవ్వరో ఇతడు. పరదైవములకు పరమేశ్వరుడు వరుస మూడులకెవ్వరో ఇతడు. తెలిసిన వారికి దేవుడితడే వలవని దుష్టుల వాదములేలా. పలు బ్రహ్మలకును పరబ్రహ్మము మలయునీసులకు మహేశుడితడు. పలు బ్రహ్మలకును పరబ్రహ్మము మలయునీసులకు మహేశుడితడు. ఇతనాత్మలలో నిటు పరమాత్ముడు, ఇతనాత్మలలో నిటు పరమాత్ముడు కలులకెట్లుండునో కానము ఇతడు. ఇతనాత్మలలో నిటు పరమాత్ముడు కలులకెట్లుండునో కానము ఇతడు. తెలిసిన వారికి దేవుడితడే వలవని దుష్టుల వాదములేలా. వేదంబులలో వేదాంత వేద్యుడు శోధించకరిగాచుచో ఆది మూలము. వేదంబులలో వేదాంత వేద్యుడు శోధించకరుగాచుచో ఆది మూలము. ఈ దశ శ్రీ వెంకటేశుడిందరికీ, ఈ దశ శ్రీ వెంకటేశుడిందరికీ గాదిలి మతులను గైకొనడితడు. ఈ దశ శ్రీ వెంకటేశుడిందరికీ గాదిలి మతులను గైకొనడితడు. తెలిసిన వారికి దేవుడితడే వలవని దుష్టుల వాదములేలా. తెలిసిన వారికి దేవుడితడే వలవని దుష్టుల వాదములేలా. వలవని దుష్టుల వాదములేలా. వలవని దుష్టుల వాదములేలా.